Jealousy ఉన్నప్పుడు జలసీ వద్దని చెప్పే వాళ్ళే ఎక్కువ ఉంటారు. అందరూ కూడా జలసీ గురించి బ్యాడ్గానే చెప్తారు, అసూయ ఉండకూడదు, ఒళ్ళంతా కుళ్ళే అని చెప్పేసి. ఇండైరెక్ట్గా నువ్వు ఒకరి గురించి జలసీ పడుతున్నావు అంటే అర్థం ఏంటి? వాడికి దక్కింది నాకు దక్కలేదనే లోపల నీకెక్కడో గుండెల్లో గుచ్చి గుచ్చి చంపుతున్నట్టు ఫీలింగ్ ఉందా లేదా? అంటే అలా ఉంది అంటే అర్థం ఏంటి? నీకు అలా సక్సెస్ కావాలనే కదా నీ కోరిక. అంటే నువ్వు జలసీ అనేది నెగిటివ్, జలసీ అనే జ్వాలలో రగిలిపోవడం వల్ల ఏంటంటే నువ్వు ముందుకు వెళ్ళలేవండి అసలు. దాని బదులు అదే జలసీని జాయ్ఫుల్గా జనరాసిటీతో నువ్వు గాన ఒక గోల్లో గాన పెట్టగలిగితే it is inspiration to you, it is a very very inspiration to you. నువ్వు సాధించలేకపోయింది వేరే వాళ్ళు సాధిస్తే వీలైతే వాళ్ళని అభినందించు, అప్రిషియేట్ చేయి, ప్రైజ్ చేయి. వాడి గురించి బ్యాడ్గా మాట్లాడడం, వాడు క్యాస్ట్ ఫీలింగ్ ద్వారానో డబ్బు కొట్టో ఇంకో రూపంలోనో అడ్డదారిలో వచ్చారనే ఒక నువ్వు ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నావు అంటే నువ్వు జగలసితోటి రగిలిపోతున్నావు అని అర్థం, ఒళ్ళంతా కుళ్ళుతోటి ఉన్నావు అని అర్థం. ఆ మాటలాపి మనస్ఫూర్తిగా పెన్న పేపర్ మీద పెట్టుకో. వాడు సక్సెస్ అయ్యాడు కదా, నీకు కుళ్ళు వచ్చింది కదా, అంటే అర్థం ఏంటి? నీకు అటువంటిది చెయ్యాలని నీకు ఉంది కదా, పేపర్ మీద పెట్టుకో. It is take it is a extraordinary మోటివేషన్గా feel అవ్వు. ఆ జలసీని నువ్వు మోటివేషన్గా ఫీల్ అయితే, ప్రేరణ ఉంటే, ప్రేరణ అంటే motivation, it enhances the feeling, it enhances the action. ఒక ఫీలింగ్ని ఎన్హాన్స్ చేసేది, ఒక పనిని ముందుకెళ్ళేటట్టు చేసేది మోటివేషన్. ఇప్పుడు జలసీని నెగిటివ్ మోటివేటింగ్గా మార్చుకున్నప్పుడు ఏమవుతుంది? నీకు డిప్రెషన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, దిలికిల్ పాండే నీలోంచి పుట్టుకుంటూ వచ్చేస్తాడు. వాడిని తిట్టడం, వీడిని తిట్టడం, బ్యాడ్గా కామెంట్ చేయడాలు, లేదా నువ్వే కోపంతో రగిలిపోవడాలు, వాడు దొంగన కొడుకు, వాడికి నేను ఒక కాలంలో ఎంత హెల్ప్ చేశాను, వీడు ఆ పైకి వచ్చేసి ఫోజు కొట్టదు, ఆడేం ఫోజు కొట్టలేదండి. నువ్వు ఆ లెవెల్కి రాకపోవడం కోసం నువ్వు బాధపడుతున్నావు. అలా బాధపడడం ఆపండి. ఒక వ్యక్తి సక్సెస్ అయితే ఆ సక్సెస్ని రోల్ మోడల్గా తీసుకోండి. It creates inspiration, it creates inspiration. అసూయ అనేది అన్ని వేళ లేదా చెడ్డదనే దృష్టితో చూసే బదులు అసూయని ఒక ఇన్స్పిరేషన్గా, ఒక యాస్పిరేషన్గా, ఒక మోటివేషన్గా మిమ్మల్ని గోల్ వైపు కార్యోన్ముఖులుగా చేసే దానిగా మలుచుకున్నారనుకోండి, ప్రపంచంలో మీ జీవితాన్ని మీరు మెచ్చుకోగల శక్తి నీకు గుచ్చి గుచ్చి చూపించేది ఈ అసూయ అన్నమాట. ఎప్పుడైతే నువ్వు అసూయ గురేవో నువ్వు వెనకబడిపోతున్న ఫీలింగ్ నీకు వచ్చిందని అనమాట. వెంటనే దుమ్ము దులుపుకోండి, సక్సెస్ కోసం ప్రయత్నించండి, ప్లాన్ తయారు చేసుకోండి, ఆలోచనని కార్యరూపంలో పెట్టడానికి యాక్షన్ ప్లాన్ తయారు చేయండి, కష్టపడండి, ఇష్టపడ్డ జీవితం మీకు వచ్చి తీరుతుంది. అసూయనే ఆలంబనగా, ఆకాశమే అద్దుగా మీరు ముందుకు వెళ్ళండి. అసూయని ఒక ఆలంబనగా, ఒక డయాస్గా తీసుకోండి, ఆకాశానికి అద్దును పెట్టుకోండి. Sky is your limit. ఆ ఆలంబన అసూయ మెట్లు ఎక్కండి, పైకి వెళ్ళిపోండి. అసూయతో రగిలిపోతే నీలో యాంగ్జైటీ, స్ట్రెస్, టెన్షన్ పెడితే ఫ్రస్ట్రేషన్, దిలికిల్ పాండే బయటకు వచ్చేస్తాడండి. చంద్రముఖి బయటకు వస్తాడు, అపరిచితుడు బయటకు వస్తాడు, చిరపరిచితుడు బయటకు బయటకు వచ్చేస్తాడు. అవన్నీ వద్దండి. మీకు కంపల్సరిగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు. ఎవరికో వచ్చింది, ఎవరి పిల్లల్ని చూసో మీ పిల్లల్ని కంపేర్ చేయడం కాదండి. మీ పిల్లలకి మీ పిల్లలే బెస్ట్. ఎవరినో చూసి నువ్వు ఏడుతూ కూర్చోవద్దండి. వాడు చేయగలిగాడంటే నువ్వు చేయగలవు. వాడు చేసినందుకు దయచేసి ఎవరు కూడా బ్యాడ్గా ఇంటర్ప్రిట్ చేయొద్దు. సక్సెస్ అనేది ఒక డబ్బా సొత్తు కాదు. నువ్వు అసూయతో రగిలిపోతే ఇమీడియట్గా దాన్ని స్వస్థ చెప్పి అసూయని ఆస్పిరేషన్గా మార్చుకుని, ఇన్స్పిరేషన్గా మార్చుకుని, ఒక అసూయను ఒక ఆలంబనగా మార్చుకుని, ఒక ల్యాడర్గా మార్చుకుని ఆకాశానికి తాకి చేరి తీరతావని నేను నమ్ముతున్నాను. నువ్వు కూడా అలా నమ్ము. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోండి. మీరు అందరూ కూడా గొప్ప వాళ్ళు అయిపోండి. అప్డేట్ అండ్ అప్గ్రేడ్, గొప్ప వాళ్ళు అయిపోండి, అయిపోండి. ఇంకంతా మీరు ఏం చూడొద్దు. ఆకాశం నీ అద్దురా, అవకాశం విడవద్దురా, కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా, రఫ్ ఆడాలి. ఎవరు కొడితే దిమ్మ దగ్గర మైండ్ బ్లాంక్ అవుతుందో వాడే పండుగాడని పెట్టకండి. ఆల్రెడీ శ్రీమంతుడు అయిపోయాడు. మీ పేరు పెట్టుకోండి. Yes you can do it, yes you can do it, yes you can do it. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని చెప్పండి. ఏదైనా డౌట్ ఉంటే రాయండి. కొత్తగా ఏదైనా వీడియో కావాలంటే అది కూడా టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చెప్తే చెయ్యండి. ఆల్రెడీ చేసేసి ఉంటే ఎక్కువ మందితోటి చేయించండి. ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరు ఇలా చేసి కొలిది నేను ఇంకా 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 మంచి మంచి వీడియోస్ పెట్టడానికి, టెక్నాలజీ కొనడానికి, ఎడిటింగ్లు చేయడానికి బోల్డంత టైం పడుతుందండి. డే డే అంతా దీనికే పడుతుంది. మీ అందరూ బాగుండాలంటే నేను నా నుంచి ఎక్కువ మీకు రావాలి. నన్ను పిండుకోవాలి. పిండుకోవాలంటే అంటే మీ నుంచి కూడా నాకు సేమ్ రెసిప్రొకేషన్ కావాలి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు సుమ్మా. నమస్తే, బై.